నెల్లూరు జిల్లా కృష్ణాపురం నవోదయ పాఠశాలలో విద్యార్థులు బిక్కుబిక్కుమంటున్నారు. తాము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తోంది. విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా అనుమతి ఇవ్వకుండా చదువు పేరుతో హింసిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురంలో ఉన్న నవోదయ పాఠశాలలో విద్యార్థులను అధ్యాపకులు, ప్రిన్సిపల్ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటీవల కాలంలో పదో తరగతి చదువుతున్న ప్రణీత అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు, గిరిజన సంఘాల నాయకులు, వివిధ పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి దీనిపై నవోదయ పాఠశాల కమిషనర్ ఆరా తీస్తున్నారు. ఆదివారం విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యార్థినీల తల్లిదండ్రులకు విద్యార్థులే ఫోను చేసి ఈ విచారణకు మీరు హాజరు కావద్దు, మీరు హాజరైతే నేను ఇక్కడ చదవమంటూ చెప్పారు. అంటే ఈ విచారణ ప్రిన్సిపల్స్, ఇతర సిబ్బంది తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని తేట తెలమవుతుంది. విద్యార్థులే ఫోన్ చేసి తల్లిదండ్రులను రావద్దంటే ఎలాంటి భయభ్రాంతులకు విద్యార్థులను గురి చేస్తున్నారు ఇట్టే అర్థమైపోతుంది. కృష్ణాపురం నవోదయ పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ ద్వారా విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు బహిరంగ విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈ పాఠశాలలో దశాబ్దాల కాలం నుంచి పాతుకుపోయిన ఉపాధ్యాయులను ఇక నుంచి బదిలీ చేస్తే కానీ ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలు బయటకు వచ్చే అవకాశాలు తక్కువేనని చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా జిల్లా కలెక్టర్ మర్రిపాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
కృష్ణాపురంలో నవోదయ స్కూల్లో ఉందో గతంలో కూడా ఇదే ఇదే విధంగా ఒక బాలును కొట్టడం జరిగింది. అప్పుడు అధికారులు వెంటనే స్పందించి తక్షణమే ప్రిన్సిపల్ గానే సస్పెండ్ చేయడం జరిగింది. అది మానేలోపే మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం. ఈరోజు దేశవ్యాప్తంగా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి జరుపుకుంటూ ఆనందోత్సవాలతో ఉన్న ఈ తరుణంలో ఇక్కడ ఒక పదో తరగతి చదువుతున్న ప్రణీత అనే బాలిక బలవత్ మరణానికి ఆత్మహత్యకు పాల్పడింది. దీనికి గల కారణాలు ఏదో ఇంకా నిజాలేదో పోలీసు వాళ్ళు ఇంకా ఎవరికి చెప్పడం లేదు. పేరెంట్స్ వెళ్తుంటే ఎవరు వెళ్ళినా పోలీసు వాళ్ళు ఇక్కడ అడ్డుగిస్తూ మమ్మల్ని అందరినీ మందలిస్తున్నారు. దీని గురించి వెంటనే అధికారులు తక్షణమే స్పందించి ఈ దీనికి హత్యకు గల కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే నిజం తేల్చేసి వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాం. ఇలా ఎన్నిసార్లు జరిగినా ఈ ప్రభుత్వం పట్టించుకొని వైనంలో ఉన్నారు. మేము ప్రభుత్వంలోకి రాగానే ఆడపిల్ల హత్యలను నిర్వీర్యం చేస్తామని చెప్పిన చిలక పలుకులు పలికిన డిప్యూటీ సీఎం గారు, మన సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి వాటి గురించి ఈ రోజుటికి రోజు రోజుకి ఎక్కువైపోతున్న ఈ తరుణంలో ఎవరూ పట్టించుకోవడం లేదు. కాబట్టి వెంటనే దీని గురించి అధికారులందరూ స్పందించి నిజాలు తేల్చి ఏదైతే ఇక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నిటికీ నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళు ఇద్దరు ఇక్కడే, ఒక ఆమె టెన్త్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక పాప సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇంతకుముందు పరిస్థితి బాగానే ఉన్నది. ఈ మధ్య వచ్చిన కొత్త ప్రిన్సిపాల్తో పిల్లకాయలకి రకరకాల సమస్యలు, అంటే డ్రెస్ వేసుకునే కాడి నుంచి జడేసుకునే దాకా ఏదో ఒక సమస్య.
ఆ! దాదా
అంటే మామూలుగా టీచర్స్ పిల్లలతో మాట్లాడినట్టు కూడా మాట్లాడట్లేదంట.
లేదు. లేదు. అసలు లేదు.
అదేదో ఒక సైకో సైకోల్ టైపు, మెంటల్ టైపు అట్లా మాట్లాడుతున్నారంట.
హ్మ్. అవును. మెంటల్.
పిల్లకాయలు బాగా ఇబ్బంది పడి వచ్చి ఇంటికి వచ్చి పాపం చెప్పుకుంటున్నారు. అసలు జడ రిబ్బన్లు ఉదయం ఆరు గంటలకు రెండు జడలేసి రిబ్బన్లు గట్టిగా లాక్కి కడితే నైట్ తొమ్మిది దాకా కదిలించదానికి కదంట సార్. ఎలా ఉంటారు చెప్పండి? ఇప్పుడు ఉండే పిల్లకాయలు అప్పుడు మనం తినే తిండి వేరు, ఇప్పుడు వాళ్ళు తినే తిండి వేరు, ఎట్లా ఉంటారు? ఆ ఒక్కటే కాదు, డ్రెస్ కూడా. ఇప్పుడు పీటీ అంటే టీ షర్టే వస్తుంది.
హ్మ్.
టీ షర్ట్ వేసుకుంటే మిమ్మల్ని ఎవరు చూడాలని టీ షర్ట్ వేసుకున్నారంటే, ఇప్పుడు పీటీ వేసింది పీటీ డ్రెస్ టీ షర్టే కదా, వాళ్ళు ఆ టీ షర్ట్ వేసుకోకూడదంట.
హ్మ్.
వేసుకుని ఆమె కనిపించకూడదు. ఆమె ఏదో ఒకటి మాట్లాడాలి వాళ్ళని. ఇది ఫలానా మాట్లాడుతున్నాం అనేది కాదు, ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడతా వాళ్ళు. ప్రతిదే ఇబ్బంది. అందరం కలుసుకుంటే కానీ ఎవరికి ఏమనేది అన్నీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పాప జడల గురించే చెప్పింది, వీళ్ళ పాప ఇంకొక విషయము. అట్లా ఇప్పుడు అందరి మీద కలుసుకుంటే కానీ ఈ విషయాలన్నీ బయటికి రావట్లేదు.
నాకు త్రీ థర్టీ ఫోర్కి ఫోన్ వచ్చింది. నేను హౌస్కి వెళ్ళి చూశాను, అప్పటికే హ్యాంగ్ చేసుకుని ఉంది. ఆ పాప చదువులో మంచిది. నిన్న మార్నింగ్ కూడా, మార్నింగ్ అంటే రోజు మేము వాళ్ళతోటే ఉంటాము. మార్నింగ్ అయితే పర్టిక్యులర్గా స్టడీకి వెళ్ళేసి నేను చూసినప్పుడు కూడా అందరూ బాగున్నారు, చక్కగా చదువుకోండి అమ్మా, ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ ఉంది చక్కగా చదువుకోండి అని వచ్చి నేను చెప్పొచ్చాను. తర్వాత ఫ్రెండ్స్ని కూడా అడిగాము, పాప అందరితోటూ చక్కగా ఉంది, నేనంతా నవ్వుతూ నవ్వుతూనే మాట్లాడేది.
ఆ, అధికారులు వస్తున్నారండి,
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఆ విధంగా.
అధికారు సార్ అందరూ సార్
అధికారులు వస్తున్నారు, వాళ్ళు కూడా ఆ, ఇప్పుడు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు.
చూస్తాం. అధికారులు వస్తున్నారు, ఎంక్వైరీ
దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, రిపోర్ట్ ఇస్తారు, అప్పుడు నిజాలు తేలుతాయండి. ఎంక్వైరీకి
వెళ్తుంది సార్.
అది ఆ ఎంక్వైరీ ఆఫీసర్లు
వస్తున్నారండి.
మేమేమి పాప ఏంటంటే మంచి పాప సార్, మంచి పాప.
వస్తున్నారు.
సార్, కన్సర్న్ వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు వచ్చారు, ఎస్ఐ గారికి
అట్లాంటిది ఏమీ రాలేదు సార్. కన్సర్న్ అఫీషియల్ అందరికీ ఇన్ఫర్మేషన్
ఎస్ఐ గారు,
తెలియజేశారు, సిఐ గారికి
ఇచ్చాం సార్,
సిఐ గారు అంతా
తెలియజేశారు,
ఇమీడియట్ ఏది చిన్న వాళ్ళ
ఎంక్వైరీ చేస్తాం.
ఎంఆర్ఓ గారు వచ్చారు.
పేరెంట్స్ని కూడా పిలిచాం సార్. నేను అదే అడిగింది, అందరితోటి చక్కగా ఉంది పాప. నిన్న కూడా అందరితో చక్కగా నవ్వుతూ నవ్వుతూనే మాట్లాడింది కూడా, చక్కగా అందరితోటి మ్యాట్రన్ ఉన్నారు అక్కడ, కౌన్సిలర్ ఉన్నారు, అందరితో చక్కగా మాట్లాడింది. ఏది మెడికల్ కూడా కంప్లైంట్ లేదు.